హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. ఈరోజు నేను సూర్యునికి ఏ విధంగా అర్ఘ్యం ఇవ్వాలి అన్న విషయాన్ని తెలియజేస్తాను. ఈ అర్ఘ్యాన్ని ఇవ్వడానికి స్త్రీలు పురుషులు అందరూ కూడా అర్హులే. ఇంద్రియాలను నిగ్రహించుకుని భక్తి భావము కలిగి నిర్మలమైన అంతఃకరణతో అర్ఘ్యం ఇస్తే వారు అనుకున్నవి నెరవేరుతాయి, వారికి సద్గతి కలుగుతుంది. సూర్యుని గురించి స్తోత్రము చేయడము, జపం చేయడము, నివేదనలు చేయడము, ఉపవాసం చేయడము చేస్తే సర్వ పాపాల నుండి కూడా విముక్తులవుతారు. సూర్యుని పూజించే దానివల్ల ముఖ్యంగా ఆరోగ్యం అనేటువంటిది ప్రాప్తిస్తుంది. అదేవిధంగా ఉద్యోగ ప్రాప్తి కూడాను కలుగుతుంది. కావున అర్ఘ్యాన్ని ఏ విధంగా ఇవ్వాలి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సూర్యునికి రాగి పాత్ర అంటే చాలా ఇష్టం. అందుకని ఒక రాగి పాత్ర నిండా నీళ్లు తీసుకుని దానిలో ఎర్ర చందనము, కుంకుమ, గరికెలు, ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులు వేసుకొని ఒక పళ్ళెములో రెండు చేతులు కలిపి దోసలిలో ఆ నీరు పోసుకొని మోకాళ్ల మీద కూర్చుని ఆ పళ్ళెములోని అర్ఘ్యాన్ని పన్నెండు నామాలతో చెబుతూ అర్ఘ్యం ఇవ్వాలి. అయితే ఈ పన్నెండు నామాలతో ఒక్కొక్క నామానికి ఒక్కొక్కసారి అయినా అర్ఘ్యం ఇవ్వచ్చు. లేకుంటే పన్నెండు నామాలు ఒకేసారి పఠించి కానీ అర్ఘ్యం ఇవ్వచ్చు. ఏమి ఆ పన్నెండు నామాలు అంటే, ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఇవి ఆ పన్నెండు నామాలు. ఈ పన్నెండు నామాలు చెప్తూ ఆ పళ్ళెంలోకి నీళ్లను వదలడం అనేటువంటిది, అర్ఘ్యం ఇవ్వడం అనేటువంటిది చేయాలి. తర్వాత ఆ నీళ్ళని ఎవరు తులసి కోటలో కానీ, లేదు ఎవరు తొక్కనటువంటి చోట కానీ, లేదు ఏ చెట్ల మీదకైనా కూడాను పోయొచ్చు. అదేవిధంగా ఈ అర్ఘ్యం ఇచ్చిన తరువాత శిరస్సును ఆనించి నేలకు, పురుషులైతే సాష్టాంగ నమస్కారము, స్త్రీలైతే పంచాంగ నమస్కారము చేసినట్లయితే ఆ క్షణములోనే పాపనాశనం అనేటువంటిది జరుగుతుంది.
ఈ అర్ఘ్యాన్ని ప్రతినిత్యము ప్రాతకాలంలోనూ లేదా కనీసం ఆదివారం రోజునైనా సూర్యభగవానునికి నమస్కరిస్తూ అర్ఘ్యము సమర్పించి ఆయురారోగ్యాలు పొందగలరని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఉద్యోగం కోసం అన్వేషించే వాళ్ళకు కూడాను సూర్య స్తోత్ర పారాయణం అనేటువంటిది, సూర్యార్ఘ్యం అనేటువంటిది కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీరందరూ కూడా ఇది పాటిస్తారని ఆశిస్తూ శ్రీమాత్రే నమః.